ఈరోజు కొరకై దేవుని వాగ్దానం నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనం. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదము ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడిచ్చినది. యేసుప్రభువారు శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పుతూ, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము అని పరలోక ప్రార్థనలో నేర్పాడు. అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనుషము నీ మేళ్లతో నింపుచున్నావు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీదను నెరవేరునుగాక. యేసుప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. Praise the Lord.